ఈరోజు కాకర్ల సురేష్ గారు ఉదయగిరి శాసనసభ్యులు వారి పుట్టినరోజు. ఈ సందర్భంగా వారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడు.
జనహృదయ నేత ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి జన్మదిన వేడుకలు నియోజకవర్గ వ్యాప్తంగా అంబరాన్ని అంటాయి. ఉదయగిరి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో శుక్రవారం ఉదయం ఉదయగిరి మండల నాయకత్వం ఆధ్వర్యంలో భారీ ఎత్తున బాణాసంచాలు కాల్చి భారీ కేక్ను కట్ చేశారు. అభిమాన నేత పుట్టినరోజు కేకును ఒకరికొకరు తినిపించుకున్నారు. స్వీట్లు పంచిపెట్టారు. ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారికి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి నినాదాలతో బస్టాండ్ సెంటర్ హోరెత్తింది. అనంతరం ఏఆర్ఆర్ కళాశాల ప్రాంగణంలో విద్యార్థులకు ప్లేట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి పార్టీ కార్యాలయం నుంచి పొలిటికల్ మేనేజర్ మాలేపాటి చైతన్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రజల హృదయాల్లో గెలిచిన నేత ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారని అన్నారు. ప్రజా సేవకుడిగా ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ సేవే పరమావధిగా పనిచేస్తున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషమన్నారు.
ఇవాళ శుభదినం. మన ప్రీతం నాయకులు ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారి జన్మదినం సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల్లో తెలుగుదేశం పార్టీ నాయకత్వం, అదేవిధంగా కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఎక్కడికక్కడ ఏ పంచాయతీకి ఆ పంచాయతీలు కేక్ కట్ చేసుకోవడం, అదేవిధంగా అన్ని మండల హెడ్ క్వార్టర్లలో కూడా మండల నాయకత్వాలతో కేకులు కట్ చేసుకోవడం, తర్వాత సాయంత్రం కూడా సాయంత్రం ఏడు గంటలకి మరి మన ప్రీతమ నాయకులు సురేష్ గారు అసెంబ్లీ సమావేశంలో ఈ రోజు ఉన్నా కూడా సాయంత్రం నియోజకవర్గ కేడర్ విన్నపం మేరకు సాయంత్రం ఏడు గంటలకు వచ్చే అవకాశం ఉంది వింజమూరులో. సో నియోజకవర్గ స్థాయిలో అందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా అందరి సమక్షంలో అక్కడ వేడుకలు జరుపుకునే అవకాశం ఉన్నది. సో దానిలో భాగంగా ఈ రోజు ఉదయగిరిలో చూస్తే ఎంతో ఉత్సాహంగా, ఎంతో కోలాహలంగా ఈ రోజు బస్టాండ్ సెంటర్ లో ఉన్నాం. చక్కగా ఒక భారీ కేక్ ని ఇక్కడ చూసాము. సో ఈ భారీ కేక్ ని ఇప్పుడే కట్ చేసుకుని ఆనందంగా ఉన్నాం. ఉదయగిరి మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ శ్రీ కాకర్ల సురేష్ గారు, మన ప్రియ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి సహకారంతో ఉదయగిరిని సర్వతోముఖాభివృద్ధి సాధిస్తారని చెప్పి కోరుకుంటూ, ఈ రోజు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఒక మంచి సేవా కార్యక్రమాన్ని ఉదయగిరి మండల నాయకత్వం చేపట్టారు. ఈ యొక్క కాలేజీ ఇక్కడ ఆల్తూరు రామిరెడ్డి గారి కాలేజీలో ఉన్నాము. కాలేజీకి ఎంతో విశిష్టత ఉంది. ఎంతో మంది ఇక్కడ నుంచి ఇక్కడ విద్యను అభ్యసించారు. ఇటువంటి కాలేజీలో పిల్లలు కూడా చక్కగా ఉత్సాహంగా చదువుకుంటా ఉన్నారు. ఇటువంటి చదివే పిల్లలకి ప్లేట్లు, కొత్త ప్లేట్లు ఇవ్వాలని ఇక్కడ స్టూడెంట్స్ విజ్ఞప్తి చేస్తే దానిలో భాగంగా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ రోజు అందరూ కూడా విద్యార్థులందరూ కూడా ప్లేట్లు, కొత్త స్టీల్ ప్లేట్లు వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. ఇలాగే ఉదయగిరి నియోజకవర్గం మొత్తం కూడా మన ఎమ్మెల్యే గారి జన్మదిన సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు మన తెలుగుదేశం పార్టీ నాయకులు. అదేవిధంగా అభివృద్ధిలో కూడా చూసుకుంటే ఇటు సంక్షేమం ఇటు అభివృద్ధి తెలుగుదేశం పార్టీ రాష్ట్రం అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దూసుకుపోతా ఉంటే ఉదయగిరి నియోజకవర్గం శ్రీ కాకర్ల సురేష్ గారి నాయకత్వంలో చక్కగా ఎంతో అన్ని సర్వతోముఖాభివృద్ధి జరుగుతా ఉంది. ఇక్కడ ఉదయగిరిలో మీరు చూస్తే డిగ్రీ కాలేజీలో, ఎంఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో ఐదు కోట్ల పైన అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతా ఉన్నాయి. ఉదయగిరి దుర్గానికి రోడ్డు మనం సాధించుకోగలిగాం. అదేవిధంగా నూట నలభై మూడు పంచాయతీలో దాదాపు ఎనిమిది వందల పైగా సిమెంట్ రోడ్లని మనం నరేగాలో వేసుకోగలిగాం. అదేవిధంగా కలిగిరి కొండాపురం రోడ్డు అయితే కానివ్వండి, వింజమూరు చాకలకొండ రూట్ అయితే కానివ్వండి, ఉదయగిరి ఆనకట్ట పనులు అయితే కానివ్వండి, అదేవిధంగా బొడ్డువారిపాళెం, చామాదల అనేక ప్రాంతాల్లో బ్రిడ్జీల నిర్మాణాలు కానివ్వండి కానివ్వండి వింజమూరులో డయాలసిస్ సెంటర్లు కానివ్వండి, వింజమూరులో అన్నా క్యాంటీన్ కానివ్వండి, చెప్పుకుంటా పోతా ఉంటే ఎన్నో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని కాకర్ల సురేష్ గారు కేవలం ఒక్క సంవత్సరంలోనే ఇవన్నీ సాధించడం జరిగింది. అదేవిధంగా ఈనాడు అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఉన్నారు మన ప్రీతమ నాయకులు. వారు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఉదయగిరి చరిత్రలోనే కనీవిని ఎరగని రీతిలో ఉదయగిరి నియోజకవర్గ ప్రజల గళాన్ని చక్కగా అక్కడ అసెంబ్లీలో వినిపించి మనకు కావాల్సినటువంటి కూడా సాధించేదానికి తన వంతు కృషి చేస్తా ఉన్నారు. వారికి ఈ జన్మదిన సందర్భంగా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు.